తర్వాత I'm very happy to say that. Thank you for organizing this wonderful program by Srikanth and Bhanu and team, 20 members. I'm very, with the heart of corner, I'm saying that thank you. And పెద్దలు గౌరవనీయులు లింబాద్రి గారు ఫస్ట్ టైం కలవడం జరిగింది సార్తోటి. అండ్ మన ఘంట చక్రపాణి గారు, నేను అనుకున్నాను మన మాల వాళ్ళు ఉన్నారు కానీ అక్కడికి రీచ్ అవ్వలేకపోతున్నారని. వాళ్ళు ఏ స్థాయిలోనే ఉండండి, వాడు ఎవడన్నా కానీ, ఇది మేబీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఇక్కడ బ్యూరోక్రాట్ కానీ, మినిస్టర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, మీరు వెళ్ళి చెప్పండి నేను ఒక మాలోని అని. ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం దగ్గర మనోడు ఉన్నాడు ఒకడు, వాడి పేరు ఏంటిదంటే భాస్కర్ శర్మ అని. మనోడు అని మనం వెళ్తున్నాం కానీ అక్కడికి వెళ్ళడానికి వెళ్తే భాస్కర్ శర్మ అనేది ఈవెన్ అపాయింట్మెంట్ కూడా పెట్టలేదు. నాకు ఒక పర్సన్ ఫోన్ చేశాడు యూఎస్ నుండి, అన్న ఇట్లా జరుగుతుందంటే నేను అన్నా సోషల్ మీడియాలో పెడదాం, అది ఎవడన్నా కానీ, ఎందుకంటే we are born with kind of blood and DNA. మనం ఎక్కడి నుంచి వచ్చినామంటే మన డిఎన్ఏ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ డిఎన్ఏ ఇచ్చారు మనకి. నేను ఒక్కరిని వెళ్ళి సుప్రీంకోర్టులో మాలల గురించి ఫైట్ చేస్తున్నా అంటే ఇమాజిన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది కనిపిస్తున్నారు నాకు. Even as of now I didn't met with Limbadri sir కూడా అడగలేదు, ఘంట చక్రపాణి సార్ కూడా అడగలేదు, ఈవెన్ మన భాస్కర్ అన్న, వందల భాస్కర్ అన్న కూడా అడగలేదు. నేనేమనుకున్నా అంటే నా సమాజానికి నేనే చేస్తున్నాను, కానీ ఈరోజు 1000 మంది కనిపిస్తున్నారు నాకు. మీకు ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి రండి. నేను ఢిల్లీలో ఉన్నాను, నా ఆఫీస్ ఉంది, you can use it as your office. ఇంకొకటి అన్న చందా అన్నారు కదా, నా తరఫు నుంచి ఘంట చక్రపాణి సార్ గారు నేను 1 లక్ష రూపాయలు డొనేట్ చేస్తున్నాను. ఇదే రోజు అదే భాను గారు నా దగ్గర నుంచి వచ్చి ప్లీజ్ చెక్ కలెక్ట్ చేసేసుకోండి, ఓకేనా? No problem. ధన్యవాదాలు, thank you so much. ఏదైనా ఉంటే నన్ను కలవండి please.
Sir, thank you so much sir.